ఇక వివరాల్లోకి వెళ్తే, జిల్లాలో ఈ నెల ఏడో తేదీన జరగనున్న మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశంలో విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ప్రతి ఒక్కరూ పాల్గొనాలని జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి పిలుపునిచ్చారు. స్థానిక కలెక్టరేట్లోని గౌతమి సమావేశ హాలులో శుక్రవారం మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశంలో ఏర్పాట్లను మీడియా సమావేశంలో కలెక్టర్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి విద్యా ప్రమాణాల స్థాయి మెరుగుపరిచి నాణ్యమైన విద్యను అందించేందుకు తీసుకోవాల్సిన అవసరమైన చర్యలను విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు చర్చించుకోవడానికి మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశం సరైన వేదికని చెప్పారు. విద్యా హక్కు చట్టం, జాతీయ విద్యా విధానంలో ప్రభుత్వ పాఠశాలల ద్వారా నాణ్యమైన విద్యను అందించేందుకు, విద్యా ప్రమాణాల స్థాయి పెంచేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో చర్యలు తీసుకుంటున్నాయని, వాటిల్లో ఈ సమావేశాలు ప్రభుత్వ పాఠశాలల్లో విద్యా ప్రమాణాల స్థాయిని మెరుగుపరచడానికి ఎంతో దోహదపడతాయని అన్నారు. విద్యార్థులకు సంపూర్ణ విద్యా ప్రమాణాలు మెరుగుపరిచేందుకు తగిన చర్యలు చేపట్టడంతో పాఠశాలల అభివృద్ధికి తల్లిదండ్రుల సలహాలు స్వీకరిస్తారని అన్నారు. కార్యక్రమాల నిర్వహణలో ఎటువంటి రాజకీయ ప్రమేయం ఉండకూడదని కలెక్టర్ స్పష్టం చేశారు. కార్యక్రమంలో ప్రభుత్వం నిర్దేశించిన బ్యాక్డ్రాప్లు మాత్రమే వినియోగించాలని చెప్పారు. జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటలక్ష్మమ్మ తదితరులు పాల్గొన్నారు.
మదర్స్కి రంగోలీ కాంపిటీషన్స్ను, పేరెంట్స్కి టగ్ ఆఫ్ వార్ అలాంటి కాంపిటీషన్స్ కూడా పెట్టబోతున్నాము. సో అది అయినాక మొత్తం ఈ ఓవరాల్గా ఈ స్కూల్కి ఏమేమి ఇంప్రూవ్మెంట్స్ కావాలి, ఏమేమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్స్ కావాలి, లోకల్ సపోర్ట్ డోనర్స్ ఏం చేయవలసిన ఉంటుంది. సో అలాంటి ఆ స్కూల్ యొక్క స్ట్రెంగ్త్, వీక్నెసెస్, నెసెసిటీస్ కూడా అసెస్ చేసుకొని అవి కూడా మన ఎస్ఎంసి పేరెంట్స్ కమిటీ ఆధ్వర్యంలో అన్నీ డిస్కస్ చేసుకొని అది కూడా రికార్డ్ చేసుకొని ఆ రికార్డ్స్ కూడా మనం కలెక్ట్ చేసుకొని ఇంకా అలాంటి స్కూల్ని మనం ఇంప్రూవ్ చేయడానికి ఏమేమి కావాలో అది ముందుకు తీసుకెళ్ళబోతున్నాము. సో ఇవన్నీ రేపు జరుగుతుంది. సో నా రిక్వెస్ట్ ఏదంటే all the parents of the government schools students, so దయచేసి అందరూ హండ్రెడ్ పర్సెంట్ పార్టిసిపేషన్ ఇవ్వాలి, అందరూ రావాలి. ఒక సెలబ్రేషన్ మోడ్లో రేపు ఇది మన జిల్లాలో చేయబోతున్నాము. దీనికి కావాల్సిన ఇన్విటేషన్స్ కూడా లో కాస్ట్ నో కాస్ట్లో మన పిల్లలే తయారు చేసేసి వాళ్ళ పేరెంట్స్ని ఇన్వైట్ చేయడం కూడా జరిగింది. చాలా బ్యూటిఫుల్ ఇన్విటేషన్స్ వచ్చాయి. సో ఇన్విటేషన్స్ నుంచి వాళ్ళు రిసీవ్ చేసుకొని డెకరేషన్ చేసుకొని ఈ ప్రోగ్రామ్కి హెచ్పి హెచ్పిసి కార్డ్స్ రాసుకోవడం నుంచి, అది కాకుండా మనం మన జిల్లాలో ఒక థర్టీ సిక్స్ స్కూల్స్కి మనం హెల్త్ కార్డ్స్ కూడా ఇవ్వబోతున్నాం. వేరెవర్ స్క్రీనింగ్ is done అక్కడికి హెల్త్ కార్డ్స్ కూడా ఇవ్వబడుతుంది. సో పిల్లవాడు ఒక ఫిజికల్ హెల్త్ స్టేటస్ కూడా అందులో రికార్డ్ అయి ఉంటుంది. ఒక హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ ఇస్తాము, ఒక హెల్త్ కార్డ్ స్క్రీనింగ్ అయిన లో స్కూల్స్లో ఒక థర్టీ సిక్స్ స్కూల్స్లో హెల్త్ కార్డ్స్ కూడా ఇస్తాము. సో ఇవన్నిట్లో అందరూ పార్టిసిపేట్ చేసి ఈ ప్రోగ్రామ్ని గ్రాండ్ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you. I'm going to participate in Denduluru Zilla Parishad high school, ఎందుకంటే మన చిల్డ్రన్ హోమ్ ఒకటి ఉంది, దాంట్లో around seventeen girl childrens are there. ఆ పిల్లలకు నేనే కస్టోడియన్ అవుతాను కాబట్టి యాజ్ అ పేరెంట్గా I'm going to attend in that school to find out where they are standing in the academic progress. Thank you.